ప్రస్తుత రోజుల్లో ఫిట్గా ఉండేందుకు చాలామంది జిమ్లకు వెళ్తున్నాం. మజిల్ పెంచుకోవడానికి లేదా బరువు తగ్గడానికి ప్రోటీన్ పౌడర్లు, ఇతర సప్లిమెంట్స్ను యూజ్ చేస్తున్నాం. అయితే ఇవి అందరికీ ఒకేలా పనిచేయకపోవచ్చు. వైద్యులు లేదా పోషకాహార నిపుణుల సలహా లేకుండా వీటిని తీసుకోవడం వల్ల తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రోటీన్ పౌడర్ ఓ యువకుడి ఆత్మహత్యకు కారణమైందన్న విషయం మీకు తెలుసా? జిమ్ ఇచ్చినటువంటి ప్రోటీన్ పౌడర్ వల్ల తీవ్రమైన అలర్జీ రావడంతో మనస్తాపానికి గురైన ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆరోగ్యం కోసం జిమ్కు వెళ్లిన ఓ యువకుడికి ఊహించని విషాదం ఎదురైంది. ఈ సంఘటన నీలగిరి జిల్లాలోని కూనూరు ప్రాంతంలో జరిగింది. కూనూర్ ఏఐఏడిఎంకే కౌన్సిలర్ గురుమూర్తి కుమారుడు రాజేష్ ఖన్నా ఫిట్నెస్ కోసం జిమ్కెళ్లేవాడు. ఈ క్రమంలో జిమ్ వాళ్ళు ఇచ్చిన ప్రోటీన్ పౌడర్ తీసుకున్నాడు. అయితే అది అతని శరీరానికి పడకపోవడంతో తీవ్రమైన ఎలర్జీ వచ్చింది. దీనివల్ల అతని శరీరంపై దద్దుర్లు, ఇతర ఎలర్జీ లక్షణాలు కనిపించాయి. అలర్జీ రావడంతో రాజేష్ ఖన్నా తీవ్రంగా కలత చెందాడు. ఆగస్టు 31న ఇంట్లో తనపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనలో అతనికి 60% కాలిన గాయాలయ్యాయి. వెంటనే అతన్ని కోయంబత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ రాజేష్ శనివారం మరణించాడు. ప్రోటీన్ పౌడర్ వల్ల వచ్చిన అలర్జీతోనే మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడ్డట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటన ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నింపింది. ఏదైనా సప్లిమెంట్ వాడే ముందు వైద్య నిపుణుల సలహా తీసుకోవడం ఎంత ముఖ్యమో ఈ సంఘటన మరోసారి గుర్తు చేస్తోంది.